రాష్ట్రంలో మరోసారి కులగణన సర్వే చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కులగణన సర్వేలో పాల్గొనని వారి కోసం మరోసారి అవకాశం ఇవ్వనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు సర్వేలో పాల్గొనని మూడు పాయింట్ ఒక్క శాతం అవకాశాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై మార్చి మొదటి వారంలో శాసనసభలో బిల్లు ఆమోదింపజేసి కేంద్రానికి పంపుతామని తెలిపారు. రిజర్వేషన్లు అమలు చేసేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చి పార్లమెంటులో ఆమోదానికి కృషి చేస్తామని పేర్కొన్నారు.
మరొక్కసారి ఎన్యూమరేషన్ చేపించుకోవటానికి ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్యామిలీస్ కి ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది. ఇలా లెఫ్ట్ ఓవర్ మిగిలిపోయినటువంటి వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, ఇలా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరికైనా మరొకసారి అవకాశం ఇస్తా ఉన్నాం. మీరు ఈ రాష్ట్ర జనాభా లెక్కల్లో వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ రాష్ట్ర జనాభా లెక్కల్లోకి మీ అందరిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొకసారి అవకాశం ఇస్తున్నాం. మార్చి మొదటి వారంలో కాంగ్రెస్ పార్టీ are ఈ ప్రభుత్వం ఆనాటి ఎన్నికల సందర్భంగా పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉంది, చిత్తశుద్ధితో ఉంది, సంపూర్ణంగా దీన్ని అమలు చేయాలనేటువంటి దృఢ నిశ్చయంతో కూడా ఉంది. అందుకోసమే ఈ మొత్తం లెక్కల్ని క్యాబినెట్లో మొదటి వారంలో ఉంచి శాసనసభలో బీసీలకి, ఓబీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటం కోసం political, education, employment forty two percent reservation ఇవ్వటం కోసం మార్చి మొదటి వారంలో క్యాబినెట్లో తీర్మానం చేసి శాసనసభలో బిల్లు పెట్టి బిల్లుని పాస్ చేసి కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలకి చట్టరూపంగా ఒక చట్టబద్ధతను కల్పించడం కోసం నిర్ణయం తీసుకోవటం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ బిల్లు పాస్ చేయటమే కాకుండా ఈ పాస్ చేసినటువంటి బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం. పార్లమెంట్లో కూడా దీని సంబంధించి బిల్లుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి బిల్లుని పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి దీని మీద ఆమోదం పొందటం కోసం మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తాం.
తాజా అంశాన్ని చూస్తున్నాం. మరోసారి కులగణన సర్వే చేయాలన్న నిర్ణయంతో స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ని అడిగి తెలుసుకుందాం. నగేష్, స్థానిక సంస్థల ఎన్నికల ఆలస్యానికి సంబంధించి వివరాలేంటి?
అనుదీప్, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు మరింత జాప్యం కానున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం నిన్న తీసుకున్న నిర్ణయాల ప్రకారం స్థానిక సంస్థలు అంటే పంచాయతీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలతో పాటు మున్సిపాలిటీలకు కూడా ఇప్పట్లో జరిగే ఎన్నికలు జరిగే అవకాశం కనిపించడం లేదు. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించిన తరువాతే స్థానిక సంస్థలు నిర్వహించాలని ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఉదయం నుంచి కూడా ఈ రోజు ముఖ్యమంత్రి, ఆ ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఉన్నతాధికారులు దీనిపైన సుదీర్ఘమైన సమీక్ష నిర్వహించారు. కులగణన, అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్, స్థానిక సంస్థల ఎన్నికలు ప్రధానంగా ఈ మూడు అంశాలపైన చర్చించారు. కులగణనకు సంబంధించి గతంలో పాల్గొనని వారి కోసం మరొకసారి అవకాశం ఇవ్వాలని ఈ రోజు నిర్ణయం తీసుకున్నారు. గతంలో సుమారు మూడు పాయింట్ ఒకటి శాతం రాష్ట్ర జనాభాలో వారు పాల్గొనలేదు కాబట్టి వారు మరొకసారి స్వచ్ఛందంగా వారు ముందుకు వచ్చినట్లయితే మరొకసారి వారికి అవకాశం ఇచ్చి కులగణన చేపట్టాలని కూడా ఈ రోజు నిర్ణయం తీసుకున్నారు. దానికోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. టోల్ ఫ్రీ నెంబర్ కు ఫోన్ చేసినట్లయితే ఎన్యూమరేటర్ వారి ఇంటికి వెళ్లి వివరాలు సేకరించే విధంగా, అదే విధంగా ఆన్లైన్ లో కూడా అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇదంతా ఈ ప్రక్రియ అంతా కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు పూర్తి చేసి తాజాగా వచ్చినటువంటి జనాభా లెక్కల ప్రకారం వాటన్నిటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే విధంగా మార్చి మొదటి వారంలో కేబినెట్ ఆమోదం తీసుకుని అసెంబ్లీలో కూడా ఏకగ్రీవ తీర్మానం చేయాలని నిర్ణయించారు. అయితే సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం యాభై శాతం దాటిన రిజర్వేషన్లు యాభై శాతం దాటినట్లయితే రాజ్యాంగ సవరణ చేసి దాన్ని తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా పార్లమెంట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పార్లమెంటులో ఇది పెట్టాలంటే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాల్సి ఉంటుంది. కాబట్టి అవసరమైతే కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఇక్కడ ఉన్నటువంటి అక్కడ రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటు రాష్ట్రంలో బీసీ ప్రయోజనాలు కోరుకున్న వారందరినీ కూడా అక్కడికి తీసుకెళ్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. అయితే ఎంత ఎంత త్వరగా చేసిన ఈ ప్రక్రియ అంతా సుమారు రెండు మూడు నెలలైనా ఒకవేళ కేంద్రం సుముఖంగా ఉన్నట్లయితే సుమారు రెండు మూడు నెలలు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొక వైపు భట్టి విక్రమార్క స్పష్టంగా చెప్పారు, అంటే అప్పటికి అంటే దాదాపు పంచాయతీ ఎన్నికలు జరగక చాలా కాలంగా ఇప్పటికే ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. గత నెల నుంచి మున్సిపాలిటీలు కూడా ప్రత్యేక అధికారుల పాలనలో వెళ్ళాయి. స్థానిక సంస్థల ఎన్నికలు జరగనట్లయితే ఆర్థిక సంఘం నిధులు కూడా నిలిచిపోయే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని ఆ జన విలేకరులు ప్రశ్నించగా దానికి సంబంధించి బీసీ ప్రయోజనాల కోసం అవసరమైతే రెండు మూడు నెలలు భరిస్తామని భట్టి విక్రమార్క వ్యాఖ్యానించారు. అంటే కనీసం రెండు మూడు నెలలైనా స్థానిక సంస్థల ఎన్నికలు నిలిచిపోయే అవకాశం ఉందని భట్టి వ్యాఖ్యల ద్వారా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే కేంద్రం అటు పార్లమెంటులో ప్రవేశపెట్టి చట్ట సవరణ చేసి రాజ్యాంగ సవరణ చేయడం అనేది చాలా సుదీర్ఘమైన ప్రక్రియగా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి అప్పట్లోగా పెట్టే అవకాశం మాత్రం కనిపించడం లేదు. అయితే ఒకవేళ హైకోర్టు లేదా కోర్టులు జోక్యం చేసుకుంటే తప్ప ఈ విషయంలో లేదని ఒక నిపుణులు కూడా చెప్తున్నారు. అనుదీప్.
ధన్యవాదాలు నగేష్.